అపోహలు అట్లా పుట్టించారు. ఫస్ట్ పాయింట్, ఇది చాలా స్వచ్ఛంద కార్యక్రమం, వాలంటరీ ప్రోగ్రామ్. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన బిహేవియర్ కానీ మన మైండ్ సెట్ కానీ మార్చుకుని మనతో పాటు ఉండే మిగతా వాళ్ళన్న అందరూ కూడా అసమానతలు లేకుండా బాగుండాలని కోరుకోవటం తప్పితే ఇంకేమీ లేదు ఇందులో. కాబట్టి మనం బాగుండొచ్చు, కానీ మన పక్కన వాళ్ళు బాగోకపోతే ఆటోమేటిక్ అది మనకేమన్నా సంతోషం ఇస్తుందా? ఇవ్వదు కదా. అందుకని చెప్పేసాను అనమాట మన తోటి వారిని కూడా మనతో పాటు తీసుకెళ్ళటం అనేది ఈ కార్యక్రమం లక్ష్యం. టోటల్లీ స్వచ్ఛంద కార్యక్రమం అనమాట, వాలంటరీ బేసిస్లో దీన్ని చేయటం. సరే, మధ్యలో కొందరు వక్తలు అనమాట మీడియాలో కానీ అందరూ కూడా చెప్పటం, ఫోర్సబుల్గా చేశారు, కంపల్సరీ చేశారు అన్నారు. అది ఎక్కడా లేదు, ఇది కంపల్సరీ ప్రోగ్రామ్ కానే కాదు. మీరు వంద రూపాయలు ఖర్చు పెట్టగలిగితే మీ పక్కన వాళ్ళపైన వంద రూపాయలే ఖర్చు పెట్టండి. లేదు డబ్బులు కాదు, నాకున్న టాలెంట్ తోటి ఏ లెక్చరర్ అయితే నేను ట్యూషన్ చెప్తాను ఫ్రీగా, ఏ డాక్టర్ అయితే నేను వైద్యం చేస్తాను ఫ్రీగా అని చెప్పి అట్లా వాలంటరీగా చేయటం కూడా పీ ఫోర్ కార్యక్రమం. సింపుల్గా ఈ కార్యక్రమం లక్ష్యం ఏంటంటే సమాజంలో ఉన్న అసమానతలు తగ్గించటం. అది గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం అనుకుంటాం మామూలుగా తలసరి ఆదాయం గురించి మాట్లాడతాం, మన రాష్ట్రంలో తలసరి ఆదాయం రెండు లక్షల డెబ్బై వేలు ఒక్కొక్క మనిషిదని చెప్పేసి. కానీ పైన ఉన్న టెన్ పర్సెంట్ పీపుల్ ఆదాయం పక్కన పెట్టి మిగతా తొంభై శాతం మందిది తలసరి ఆదాయం చూస్తే కనుక ఒకేసారి లక్షన్నరకి పడిపోతుంది. అది అదే పైనున్న ఇరవై శాతం మంది ప్రజలది ఆదాయం తీసేసి మిగతా ఎనభై శాతం మంది ఆదాయం కనుక పరిగణలోకి తీసుకుంటే లక్ష రూపాయల కిందకు వచ్చేస్తుంది తలసరి ఆదాయం. అంటే ఎంత అసమానత ఉంది సమాజంలో. ఈ అసమానతలు తగ్గించుకోవాలంటే కనుక పైనున్న పది శాతం మంది, బాటంలో ఉన్న ఇరవై శాతం మందికి అన్నమాట చేయూత ఇస్తే, హ్యాండ్ హోల్డింగ్ అంటూ చేస్తే ఖచ్చితంగా వారి ఆశలకి ఒక సాకారం చేసే ఆపర్చునిటీ ఇస్తాం. వాళ్ళందరూ కూడా పైకి ఎదగటానికి ఆపర్చునిటీ ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ ప్రోగ్రాం లక్ష్యం అన్నమాట. ఇదివరకు చాలా ఉండినాయి ప్రోగ్రామ్స్, గరీబీ హటావో, రోటీ కపడా ఔర్ మకాన్, ఇట్లా చాలా ఉన్నాయి. స్వాతంత్రం వచ్చి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. మరేమన్నా పావర్టీ తీసేయగలిగామా? దారిద్ర్యం తీసేయగలిగామా? ఎందుకు అవ్వలేదు? ఇన్ని ప్రభుత్వ పథకాలు ఉన్నా కూడా. క్లియర్గా ఏంటంటే సమాజంలో అందిపుచ్చుకుని కొందరు ముందుకు ఎదిగారు.
ఆ అంది పుచ్చుకుని ముందుకు ఎదిగిన పెద్దలు ఎవరైతే ఉంటారో వారు మిగతా వారికి కూడా చేయూతందించి సహకారం ఇస్తే గనక ఖచ్చితంగా ఒక వెల్దీ, హెల్దీ, హ్యాపీ సొసైటీ అవుతుందని చెప్పేసి లక్ష్యం అనమాట. అందుకని చెప్పేసి ఈ ప్రోగ్రాం బేసికల్లీ ఇటు బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేసి మార్గదర్శుల్ని కూడా అనమాట ప్యానెల్లోకి తీసుకుని మార్గదర్శుల కోరిక ప్రకారమేనమాట ఏ కుటుంబాలను అడాప్ట్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా డిసైడ్ చేసి చేయూతందించడం. మనం ఎప్పుడూ వింటాం ఒక చైనీస్ ప్రావర్బ్ లాగా, చేపలు తినటం కాదు చేపలు పట్టడం నేర్పించండి అని చెప్పేసాను. ఎందుకు చేపలు పట్టడం నేర్పిస్తే లైఫ్ అంతా కూడా సెటిల్ అవ్వగలుగుతాడు మనిషి. తినటం నేర్పిస్తే తింటానే ఉంటాడు, సోమరిపోతూ అవుతాడు. ఇది సింపుల్గా ఇది ఎప్పుడు రోజు వినేదే మనం. కానీ ఇక్కడ అందుకని అనేది ఏంటంటే ఈ ప్రోగ్రాంలో మన స్థాయి వరకు మనం మన పక్క వారికి హెల్ప్ చేస్తా, అది స్కిల్ డెవలప్మెంట్ అవ్వచ్చు, ఇటు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం అవ్వచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్కి సపోర్ట్ ఇవ్వటం అవ్వచ్చు, వైద్యంలో రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక ఎక్కడన్నా ఫెసిలిటీ ప్రొవైడ్ చేయటం అవ్వచ్చు, ఇట్లా రకరకాల పలు విధాల్లో ఈ P four programme అన్నమాట ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఒకప్పుడు ముఖ్యమంత్రి గారు జన్మభూమి ప్రోగ్రాం మొదలుపెట్టారు. అప్పుడు ఎంత హిట్ అయిందో మనం చూసాం. జన్మభూమి ప్రోగ్రాం రెండు వేలకు ముందు అప్పుడు అనమాట. ఎంతోమంది విదేశాల నుంచి వచ్చి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడం కానీ, వాళ్ళ ఊళ్ళల్లో స్కూల్స్ కానీ, లేకపోతే ఇటు కమ్యూనిటీ హాల్స్ కట్టడం కానీ, ఇట్లన్నీ కూడా ప్రొవైడ్ చేయటం జరిగింది. ఒక విధంగా జన్మభూమి ప్రోగ్రామ్కి కంటిన్యూషన్గా ఇవాళ చూస్తే ఈ ప్రోగ్రాంలో కూడా ఏంటంటే మన తోటి వారికి సహాయం చేయటం, మనం అందినంత చేయటం అనేది క్లియర్లీ కార్యక్రమ లక్ష్యం. హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. విదేశాల నుంచి కొన్ని వేల మంది అనమాట సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. మన రాష్ట్రంలో అవనియండి, దేశంలో మిగతా ఏరియాస్ నుంచి కూడా చాలామంది కార్పొరేట్స్ కానీ అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ అవ్వటానికి చే చేతులు కలుపుతున్నారు. అండ్ కార్పొరేట్స్ కూడా.